Good afternoon Devansh, ఏం చూస్తున్నావు? ఇటు చూడు. హాయ్ హాయ్. అన్నం తిన్నావా? అన్నం తిన్నావా? అక్క ఏడిపోయింది? అక్కేదే? నువ్వు యాపిల్ బాల్ నేర్చుకుంటావా? నేర్చుకోవా? ఎందుకు? స్కూల్కి పోతావా అక్కంబడి? పోవా? మరి ఏం పని చేస్తావు? ఎక్కడికి పోతున్నావు కదా? ఇట్రా, చదువుపిస్తారా నీకు? ఇగో దా చదువు, కూర్చో కూర్చో. యాపిల్ ఏడుంది చూపి, యాపిల్ చూపి, యాపిల్ ఏడుంది? యాపిల్ యాపిల్ చూపియో. బాల్ ఏడుంది? బాల్ బాల్ ఏడుంది? దేవాంశ్, బాల్ ఏడుంది చూపి, బాల్ చూపి, ఏడుందల్లా? క్యాట్ ఏడుంది? క్యాట్ చెప్పవా? ఎందుకు? ఫిష్. డబ్బులు పడతాయి. ఇవి మాత్రం వచ్చు. యాపిల్ బాల్ చదవకు. ఆ. చూపి యాపిల్ చూపి, ఏడుంది యాపిల్? చింపొద్దు నాన్న, అక్క కొడుతుంది వచ్చినాక. బాయ్ చెప్పు ఇంకా, బాయ్.